ఓం సుముఖాయ నమః. ఓం సుఖనిధియే నమః. సురాధ్యక్షాయ నమః. ఓం సునివిజయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మౌన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాఫలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబషడాయ నమః. ఓం హస్తగ్రీవాయ నమః. ఓం గృహోదయాయ నమః. ఓం మధుకర్తయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. విఘ్నహర్తే నమః. ఓం విరాటాత్మయ నమః. శ్రీపతే నమః. ఓం వాక్రతే నమః. ఓం శృంగారణ్యాయ నమః. ఓం అశ్రితవాసాయ నమః. ఓం శివప్రియాయ నమః. విఘ్నకర్తే నమః. ఓం శీఘ్రకారుణ్యాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం భవాయ నమః. ఓం విలోచతే నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. పుణ్యాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం పుష్కరక్షాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామ్యాయ నమః. ఓం నేత్రగతాయ నమః. ఓం చమరీకరాయ నమః. ఓం గంగాసురాయ నమః. ఇది శ్రీ విఘ్నే నమః. ఓం సర్వజాయ నమః. ఓం సర్వకృతాయ నమః. ఓం సర్వనేత్రాయ నమః. ఓం సర్వసిద్ధియ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం సర్వవిద్యాయ నమః. ఓం పార్వతీనందాయ నమః. ఓం కుమార గురువే నమః. ఓం అక్షాభ్యాయ నమః. ఓం కుంజరాభ్యాయ నమః. ఓం పరమదాయ నమః. ఓం మోదక ప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం దీపత్మజాయ నమః. ఓం కామినే నమః. ఓం కవితీర్థ ఫలప్రదాయ నమః. ఓం బ్రహ్మచారిణ్యే నమః. ఓం బ్రహ్మరూపిణ్యే నమః. బ్రహ్మ విద్యాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్త జీవితాయ నమః. ఓం జితమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జయాదియ నమః. ఓం జయసేదాయ నమః. యక్షరకిరీసేదాయ నమః. ఓం సర్వేక్షరవదాయ నమః. ఏ విఘ్నేశ్వరాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరవదాయ నమః. ఓం భటవయ నమః. ఓం అభీష్టపరపదాయ నమః. ఓం భక్తనిధే నమః. ఓం భావాజ్ఞాయ నమః. ఓం శక్తిసమయ నమః. ఓం సరసాభయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకణమేలాయ నమః. ఓం సమస్త దేవతామూర్తే నమః. సమిషవేషాయ నమః. సతతోతీర్థాయ నమః. వివిధాయ నమః. విశ్వదృశ్యాయ నమః. విశ్వరక్షణాయ నమః. కళ్యాణ గురువాయ నమః. ఉన్మత్తవేషాయ నమః. ఓం పరాజితాయ నమః. ఓం సమస్త జగారాయ నమః. ఓం శ్రీ అక్రాంత చతుర్మతాయ నమః. ఇది శ్రీ ఈ దర్గర్జన ఇది శ్రీ విఘ్నేశ్వర విధానం అష్టోత్తరం సమర్పయామి. ఓం గణేశాయ నమః. గణాధ్యక్షాయ నమః. గణపతి పూజాం కరిష్యే. ఓం గణేశాయ నమః. విఘ్నరాజాయ నమః. గణేశాయ నమః.
తర్వాత ఓం గణపతే నమః. ఓం ఉమాపత్రాయ నమః. ఓం అభయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ఈశ్వరపుత్రాయ నమః.
చెప్తున్నారా?
దుర్వాజ్ఞాయ నమః. దురాజ్ఞాయ నమః. దుర్వాజ్ఞాయ నమః. ఓం దుర్గముజాయ నమః. ఓం సిద్ధాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఉదయ నమః. ఓం కుర్మాగురాయ నమః. ఓం మూషిక వాహనాయ నమః. తొండ ప్రార్థన. తొండము నేకదంతము దోరపు వజ్జయు వామహస్తమున్ మెండుగా మోయు గజ్జలు మెల్లని చూపులు మందహాసమున్ కొండక గుజ్జ రూపమున కోరిన విద్యకెల్లా నొజ్జయ ఇండ్రిడి పార్వతీ తనయ యో ఈ గణపతీస నీకు ముఖ్యదన్ తొలుతుతన విఘ్నాన మన్నిచుటు దూర్జటి విందన నీకు మృక్యదన్ ఫలితము సేయవయ్యా నిన్ను ప్రార్థన చేసెద వేకదంత
వినాయకుడు లాక్కే లాక్కుని తింటున్నాడు.
ఆడుకుంటున్నాడు వినాయకుడు.
నా బలివల చేతి గంటమ్మున వాక్కునెప్పుడయ్యా వాయువయ్యా నీ తలపున నిన్ను తెలుచెతనే దైవ గణనాథ లోకనాయక తలచెతనే గణనాథుని తలచెతనే విఘ్నపతిని తలచిన పనిగా తలచెతనే హేరంబుని తలచిన నా విఘ్నములు తొలగించడిగన్ అటుకులు కొబ్బరి పలుకులు చిటిబెల్లము నాను బ్రోలు చెరుకు రసంబున్ నిటలాక్షున నగ్రతరముగా బడితరముగా విందు సేయు ప్రార్థింపు మజన్. ఓం గణేశాయ నమః.
అక్షంతలు పట్టుకున్నావా?
కాదు నైవేద్యం ఏమంటే
సరగానండి, పిల్లలు అక్షంతలు పట్టుకోవచ్చా?
అక్షరం పెట్టుకోండి.
ఆ!
పట్టుకోకూడదు.
దశవతారం.
వద్దులే.
ఇప్పుడు విఘ్నేశ్వరుడు కథ ప్రారంభము.
ఆ!
ఓం గణేశాయ నమః.
అందరూ చక్కగా అందరూ గణేష్ అని అనుకోండి.
జై బోలో గణేష్ మహారాజ్ గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
చంద్రదశ దోషకారణం చెబుతారు. పూర్వమున గజారుమలగ రాక్షసుడు శివుని గురించి ఘోర తపస్సు వచ్చాడు. అతను తన తపము నుంచి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరము కోరుకమని చెప్పాడు. అంత గజాసురుడు పరమేశ్వరుడు దర్శించి, స్వామి, నేను ఎప్పుడూ కూడా నాయందే ఉండి అనే వరం కనుక భక్తులను కనబడి నా పరమేశ్వరుని కోరికలు తీర్చ గజాసురుడు ఉదరమునందు ప్రవేశింపి సుఖముండెను. కైలాసమున పార్వతీదేవి భర్త జాడ తెలియక పలు తరంగులు సృష్టించుతూ కొంతకాలమును గజాసుర గర్భములో ఉండట తెలుసుకుని అతని రక్షించుకున్న మార్గము పరితపించుతుండ విష్ణుమూర్తిని ప్రార్థించగా ప్రతి వృత్తాంతం తెలియదు. మహాత్మా, నీవు పూర్వం భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి నాకు అసంగతివి. ఇప్పుడు కూడా ఒక ఉపాయం ఆలోచించి నా పతిని రక్షించుము అని వెలిపింపగా శ్రీహరి పార్వతీని అడిగిన పంపే. అంత నా హరి బ్రహ్మాది దేవతను పిలిపించి గజాసుర సంహారము గంగిరెద్దు మేళ యుక్తమని నిర్ణయించి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరూ చేసి తలకొక వాయిద్యములు ధరింపజేసి చిరుగంటలు సన్నాయి దాల్చి గజాసుర రూపం వచ్చి జగన్మోహనముగా నటించుచునే. గజాసురుడు విని వానరులకు తల చెంత వెలిపించుకుని తన భవమునందు నాడింప వినియోగించను. బ్రహ్మాది దేవతలు వాద్య విశేషములుగా బోరు నిలువ జగన్నాట సూత్రధారి హరి చిత్ర విచిత్రముగా గంగిరెద్దు ఆడించగా గజాసురుడు పరమానందుడై మీకేమి కావాలో కోరుకోమనగా హరివారిని సమీపించి, ఇది శివుని వాహనమగు నంది శివుని కనుగొనుటకే వచ్చెను, కావున శివుని నొసంగమని చెప్పును.
హ్మ్.
ఆ మాట గజాసురుడు నివ్వరపడిపోయి అతడు రాక్షసాంతడు శ్రీహరిగా ఎరిగి తనకు మరణమే నిశ్చయించుకొని తన గర్భస్థున్న పరమేశ్వరుని నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేయమని చెప్పాడు ఆయన.
హ్మ్. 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 ఓకే.
అలాగే నా చర్మము నీవు ధరించవలను అని విష్ణుమూర్తి అంగీకారము తెలుప అతడు నందిని ప్రేరేపించను.
ఆ! హ్మ్.
తన శృంగముల చేతను గజాసురుడు చీల్చి సంహరించెను.
హ్మ్.
అంతటి శివుడు గజాసుర గర్భం నుంచి బయటపడి విష్ణువు స్తుతించెను.
హ్మ్.
అంతట హరి దుష్టాలకు ఇట్టి వరంబులు ఇయ్యరాదు, ఇచ్చినచో పామునకు పాలు పోసినట్లే అని ఉపదేశించి బ్రహ్మాది దేవతలను విట్కొల్పి తాను వైకుంఠమునకు
హ్మ్. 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 హ్మ్.
చలివిడి వడపప్పు అక్కడ పెట్టా పానకం
శివుడు నందికెక్కి కైలాసమునగా. ఇప్పుడు వినాయకోత్పత్తి.
హ్మ్.
కిటికీలో పెట్టా పానకం గిన్నె, వడపప్పు కప్పులో ఉంది,
కైలాసమున పార్వతీదేవి
హ్మ్.
గిన్నెలో ఇచ్చిన
భర్త
హ్మ్.
బెల్లం.
రాకను
జై బోలో గణేష్ మహారాజ్‌కి.
జై.
జై.
కైలాసమున పార్వతీదేవి భర్త రాగచు దేవాతల విని
హ్మ్. హ్మ్. హ్మ్.
పానకం అదే
అతని యొక్క మదమంది అభ్యంగ స్థానం ఆచరించుచు నలుగు పిండిని ఒక బాలుడుగా చేసి ప్రాణం వసంగి
హ్మ్. హ్మ్. ఆ!
కింద పెట్టేసుకోండి,
హ్మ్.
వాకిలి ద్వారమున కాపుగా ఉంచెను.
కింద పెట్టేసుకోండి.
హ్మ్.
స్నానానంతరము
హ్మ్.
కప్పులో వడపప్పు ఉంది, దాంట్లో ఒక చిన్న ప్లేట్లు వేసి బెల్లం ముక్క వేసాను.
పార్వతీదేవి సర్వాభరణములు అలంకరించుకుని ప్రత్యేకంగా నిరీక్షించుతుండే.
హ్మ్.
అప్పుడు పరమేశ్వరుడు నందిని అధిరోహించి వచ్చి లోపలికి పోవుటగా వాకిలి ద్వారం ముందు ఉన్నటువంటి బాలుని అడ్డగించెను.
హ్మ్.
శివుడు కోపించి త్రిశూలముతో బాలుని కంఠము నుదిమి లోనికి వెళ్ళిపోయాడు.
హ్మ్. ఆ! హ్మ్.
అంత పార్వతీదేవి భర్తను గాంచి ఎదురేగి అర్ఘ్యపాద్యాలను పూజించి వారి ఇరువురు పరమానంద ప్రియ భాషములు ముచ్చటుండ ద్వారమందలి బాలుని ప్రసంగం వచ్చిన.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అంతట మహేశ్వరుడు తాను అనుభవించిన పని చింతించి తాను తెచ్చిన గజాసుర శరంబు అనమాట, అంటే ఏనుగు తలకాయ శరమ్మును ఆ బాలికి అతికించి ప్రాణమునసంగి గజాననుడు అనే నామం వసంగి అతను
హ్మ్. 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 హ్మ్.
ఇదిగో అమ్మ దీంట్లో పెట్టాను.
పుత్ర ప్రేమన ఉమామహేశ్వరులు పెంచుతుండే. గజాననుడు తల్లిదండ్రులతో పరమభక్తితో సేవించుతుండే.
హ్మ్. హ్మ్.
తడు సులభముగా నెక్కి తిరుగుటకు అనుమిజ్ఞ ఒక ఎలుకను రాజుగా వాహనముగా చేసుకొను.
హ్మ్.
కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించే. అతను మహాబలశాలి, అతని వాహనము నెమలి, అతని దేవతలు ఎందు సేనాధుడై ప్రఖ్యాతిగాంచియుండెను.
ఓకే. హ్మ్. ఆ! ఓకే.
విఘ్నేశ్వరాధిపత్యము. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరులు సేవించి అయ్యా విఘ్నములకు ఒక అధిపతిగా కొనసాగినగా గజానుడు తన జ్యేష్ఠుడు కావున ఆ ఆధిపత్యం తనకెమ్మని కోరాడు.
ఆ! హ్మ్. హ్మ్.
గజానుడు మరుగుజ్జువాడు అనర్హుడు గనుక నాకెమ్మని కుమారస్వామి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శివుడు కుమారులకు మీలో ఎవరైతే ముల్లోకమునందరి పుణ్య నదుల్లో స్థానమాడి ముందుగా నా యొద్దకు వచ్చెదరో వానికి ఆధిపత్యం సంగును అని మహేశ్వరుని యొక్క పలికిన.
ఆ! ఓకే.
అతను సమ్మతించి కుమారస్వామి నెమల వాహనం ఎక్కి వాయువేగమునగా గజా వెళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్,
గజాసురుడై, తల్లి అయ్యా, నా
ఉమ్,
హ్మ్.
అసమర్థత మీరు మెరింగి ఇట్లానతి తగునే నీ
ఉమ్,
హ్మ్.
పాదసేవకుండును
ఉమ్,
హ్మ్.
కటాక్షించి నన్ను ఉపాయముని రక్షించవని ప్రార్థించగా మహేశ్వరుడు దయాళుడై సుకృత్ నారాయణ వాక్యముల్ కల్ప తత్ర గంగాది
ఉమ్,
అక్షింతలు.
సర్వతీర్థేషు స్థానా భవతి పుత్రకా కుమార, ఒక్కసారి నారాయణ మంత్రం పఠించు.
హ్మ్. హ్మ్.
మనము గజాసురుని సందర్శించి
ఉమ్,
హ్మ్.
అత్యంత భక్తితో ఆ మంత్రము జపించుచు కైలాసం మందే ఉండాడు.
హ్మ్.
ఆ
ఉమ్.
హ్మ్.
మంత్ర ప్రభావం వలన అంతకు అంటే ఆ మంత్రానికి అంత ప్రభావం ఉంటుందన్నమాట.
ఓకే.
కాబట్టి మనకి ఏదైతే మనకి ఆపదలు వచ్చినాయో అప్పుడు గురువులను కనుక మనం స్మరించుకున్నట్లయితే, ఆ
నీ మూతలో పెట్టి తీసుకురా.
హ్మ్.
దేవతల యొక్క మంత్రాలను జపించుకున్నట్లయితే మనకి ఏదన్నా మనకి అపాయం నుంచి ఉపాయంగా మనం తప్పించుకోవచ్చు అన్నమాట.
హ్మ్. ఉపాయం దొరుకుతుంది. ఓకే. ఓకే.
అది ఓం గురుభ్యోం నమః.
ఓం గురుభ్యో నమః.
ఆ మంత్ర ప్రభావం వలన అంతకు పూర్వమే గంగానదికి స్థానమాడి నేను కుమారస్వామికి గజానన నదిలో స్థానమాడి తనకు ఎదురుగా వచ్చుతుండు.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కడికి వెళ్తే కుమారస్వామికి వెళ్తున్నాడు, అంతకు ముందే స్నానం చేసే వినాయకుడు అతనికి ఎదురుస్తున్నట్టుగా కనిపిస్తున్నాడు ఆ మంత్ర ప్రభావం వల్ల.
ఆ! త్వరగా ముందరొచ్చేస్తున్నాడు. హ్మ్.
అమ్మో, అలా 3,50,00,000 నదులు ఉన్నాయి మన ప్రపంచంలో.
పింక్ రంగు బుట్టలో సరుకులు పెడతామే, అక్కడ ఆ మూల చేయి పెట్టు, సాంబ్రాణి డబ్బా రెడ్ కలర్ కనిపిస్తుంది.
హ్మ్. భూలోకంలో. హ్మ్.
3,50,00,000 నదుల్లో అటులనే చూచి ఆశ్చర్యపడుచు
హ్మ్. హ్మ్.
ఆ గడ్డు ఆ మూల చేయి పెట్టు,
కైలాసమునకేగి తండ్రి సమీపమునుందన గజానను గాంచి
హ్మ్.
అక్కడ మూల కింద చేయి పెట్టు.
నమస్కరించి, నీ బలము నిందించు తండ్రి, అన్నగారి మహిమ తెలియక నన్ను ఇట్లాంటిని క్షమించుము, ఆధిపత్యం అన్నగారికే వసంగం ప్రార్థించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతటి పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజాననుకు విఘ్నాధిపత్యం అర్పించారన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ కిటికీలు ఎక్కడ తీస్తే
అంటే ఈ రోజు
హ్మ్.
కిటికీ
అనమాట.
ఓకే.
ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుడికి తమ విభములు కొలది కుడుములు, అపూపములు, వడపప్పు, మున్నగు పిండి వంటకములు, టెంకాయ, పాలు, తేనె, అరటిపండ్లు, పానకము, వడపప్పు
తూర్పు పక్కన
ఆ!
మున్నగున పూజింప విఘ్నేశ్వరుని దాన్ని భక్షించు, కొన్ని వాహమునకు అసంగుచు, కొన్ని చేత ధరించుచు మదమ్మున నుండి సూర్యాస్తమన వేళ కైలాసమును కడిగి తల్లిదండ్రులకు ప్రణామం చేసి ఉదరము భూమించక చేతులకు భూమి కందకాయను.
హ్మ్. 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 హ్మ్.
అలా బలవంతంగా చడంబులు ఆకాశం చూచి ఆ చంద్రుడు పక్కపక్క అనేవాడు అనమాట.
హ్మ్.
అది చూసి రాజదృష్టి రాలు కూడా సోకరని సామెత ఉన్నట్లుగానే అతని గర్భం పగిలి అందున్న కుడుములన్నీ
ఓకే. ఆ!
ఆ కిటికీ తీయమ్మా.
కూడా దొర్లాయి అనమాట.
హ్మ్.
అంతటా అతను బుద్ధుడయ్యాడు.
అదిగో రాదులే.
పార్వతీదేవి చూసి, పాపాత్ముడా, నీ యొక్క దృష్టిలో నా కుమారుడు చనిపోయాడు, కావున నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాపనిందలు పొందుతారు అని జపించాడు.
హ్మ్.
ఋషిపత్నులు నీలాపనిందలు. ఆ సమయంలో సప్త ఋషులు యజ్ఞము చేయుచు తమ భార్యలతో ప్రదక్షిణము చేయుచుండ్రి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అగ్నిదేవుడు ఋషిపత్నులు చూచి మోహించి శాప భయం ముందు ఉన్నటువంటి క్షీణాదుడై అగ్నిదేవుని భార్య స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపమక్క ఋషిపత్నులకు ఉంచే ఆ ప్రేమ చేత అందరూ కూడా అగ్నిలో దూకగా శంకించి తమ భార్య వడినారని పార్వతీ శాపానంతరం ఋషిపత్నులు చూచి వాటి నీలాపన కలిగింది.
ఉమ్, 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 ఉమ్,
దేవతలు, మునులు, ఋషిపత్ములు యావద పరమేష్ఠుకు తెల్ప,
హ్మ్.
ఆ!
అయ్యో ఇటువంటి మరి ఇచ్చావు కదా భార్య ఋషిపత్ముల రూపం దాల్చి వచ్చుడుగా సప్త ఋషులు సమాధానపరిచే వారు కూడా బ్రహ్మకు ఎలా చేరి ఉమామహేశ్వరుని విఘ్నేశ్వరుని బతికించి
హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్.
బ్రహ్మదేవి విజయాన్ని బతికించి మదమ్మను గుచ్చి అంత దేవాదులు పార్వతీదేవి నీ శాపము వలన లోకమునంద కీడు వాటిల్లుతున్న అని చెప్పగా
హ్మ్.
హ్మ్.
పార్వతి సంతసించి ఏ
హ్మ్.
హ్మ్.
దినంబన విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వినాడో
హ్మ్.
ఆ!
ఆ దినంబన చంద్రుని చూడరాదని శాపగంబన సంగే అంత
హ్మ్.
హ్మ్.
బ్రహ్మాదులు సంతసించి తన గృహంబుకేగి భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రమే చంద్రుని చూడక
హ్మ్. హ్మ్.
హ్మ్.
జాగరూకులై సుఖముగా నుండిరి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
సమంతకోపాఖ్యానం ద్వాపరయుగం వచ్చేసింది మనకి ఎప్పుడుగా.
హ్మ్.
హ్మ్.
ద్వాపర యుగాలు మొత్తం 4. ఏంటవి యుగాలు 4. కృతయుగము,
ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం.
లక్ష్మీ, కృతయుగం, కృతయుగంలో ఎవరు? విష్ణు, మహావిష్ణువు, లక్ష్మీదేవి. అలాగే త్రేతాయుగంలో శ్రీరాముడు, సీత. మరి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు, కలియుగంలో మనందరం కూడా వెంకటేశ్వర స్వామి, అందరం కూడా ఉన్నాం.
వెంకటేశ్వర స్వామి.
ఇప్పుడు కలియుగం జరుగుతుంది.
యెస్. యెస్.
భక్తులు జాగరూకులే వినండి.
యెస్. యెస్. అలాగే.
సమంతకోపాఖ్యానం. ద్వాపర యుగంబున ద్వారకాసి అయి శ్రీకృష్ణుడు నారదుడు దర్శించి స్తుతించి ప్రియ సంభాషణలు జరిపించుచు
హ్మ్.
హ్మ్.
స్వామి సాయం సమయం అయ్యే ఈనాడు వినాయక చతుర్దశి పార్వతీదేవి శాపంబుచే
ఇటు పక్కన పెడతావా?
హ్మ్.
చంద్రుని చూడరాదు కావున నిజ రూపము కెరిగిసే అని సెలవిండు అని పూర్వవృత్తాంతము అని శ్రీకృష్ణుడు తెలప నారదుడు స్వర్గలోకంగా వెళ్ళిపోయాడు. అంత శ్రీకృష్ణుడు రాత్రి చంద్రుడు ఎవరూ కూడా చూడరాదని పురమున చాటింపేయించాడు.
హ్మ్.
ఆ రాత్రి శ్రీకృష్ణుడు క్షీరపేయుడు అంటే పాలు పితుకు, పాలు
హ్మ్.
కాదు.
ఆయనకి ఇష్టం ఆయనకి. తన ఇంటి వెంక చూడక అలాగే గోష్టమునకు పోయి పాలు పితుకుతున్నాడు అనమాట.
వదులు వదులు.
హ్మ్.
ఆ పాలల్లో చంద్రబింబం కనిపించింది.
హ్మ్.
ఆహా, నాకు ఎట్టి ఆపద రానున్నదో అని సాయం సమయం అనుకుని కొన్నాళ్ళు సత్రజిత్తు
మా బావగారు వినాయక చవితి వినాయక చవితి కథ చదువుతున్నారండి.
హ్మ్.
అనే రాజు సూర్యుని వరము చేత సమంతకమణి సంపాదించాడు.
వినిపిస్తుంది అందరికీ?
ఆ సమంతకమణి
హ్మ్.
Please double tap it.
ఏంటి?
Please like it.
సూర్యుడి వరప్రభావం వలన అది రోజుకి 100 బంగారు గుడ్లు పెడుతుంది అనమాట.
ఇక్కడ మైక్ ఉందివా? మైక్
అట్లా బంగారు చదవడం. అట్లా పట్టణానికి వచ్చాడు. శ్రీకృష్ణ దర్శనార్థమే వచ్చి ఏ మందగతి అయినా ఇస్తాడా, నేను ఎవరు బొమ్మన్నాడు. సరే శ్రీకృష్ణుడు అలాగే ఉండి వచ్చేసాడు.
ఇది చిన్నది కూడా.
ఇక అంతనొకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనసేనుడు ఆ మణిని ధరించి అడవికి వేటకెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సింహం చూసి ఆ యొక్క దళదళ మెరుస్తున్నటువంటి మణిని చూసి అది ఏదైనా మాంసఖండం అనుకుని అతన్ని చంపేసేసి అది నోట కరుచుకెళ్ళిపోయింది.
బంగారు వస్తువు తీసుకుని తన కుమార్తెకు ఆట వస్తువుగా నొసంగాను. దాన్ని ఉయ్యాల కట్టినాను.
హలో హలో గాయ్స్,
మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతి చెంది శ్రీకృష్ణుడు మణివలైన నా సోదరుని చంపేశాడని, అపహరించాడని ఊరంతా చాటించాడు.
మీకు వాయిస్ వినిపించట్లేదు, ఇప్పుడు వినిపిస్తుంది మేబీ. బావగారి దగ్గర
శ్రీకృష్ణుడు విని క్షీరసాగరమున చంద్రబింబము చూచుట వలన
మైక్.
జై గణేష్ మహారాజ్. చంద్రబింబము చూచుట వలన నాకిట్టి ఆపద వాటిల్లింది కదా అనుకుని, ఆహా అనుకుని శ్రీకృష్ణుడు విని క్షీర చంద్రము చూసి నాకిట్టి ఆపద వాలింది కదా అని అనుకుని వెదకపోయిన ఉన్నటువంటి నొక్క చోట ప్రసేన కలంబరమును, సింగపు యొక్క కాలిజాడలను పెదప బల్లూక చరణ విన్యాసములు కాన్పించును. ఆ దారి పట్టి బోవుచుండ నొక పర్వత గుహము ద్వారంబు చూచి పనివారము నచ్చట విడిచి శ్రీకృష్ణుడు గుహలోకి వేగి అతడి బాలిక ఉయ్యాలపై కట్టబడి ఉన్న మణిని చూచి అతడి యొక్క బోయి మణి చేత పుచ్చుకుని ఉన్నంత ఉయ్యాలలో బాలిక యొక్క ఏడ దొడిగిను. అంత దాని యొక్క ఎవరో వచ్చారుకుని కేకలు కేకలు వేసిను.
ఓకే.
అంతటా జాంబవంతుడు రోషావేశుండుడై తాను ఎదిరించి శ్రీకృష్ణునిపై పడి అరచుచు నకంబులు గ్రుచ్చుచు కోరలు కొరుకుచు ఘోరముగా యుద్ధము చేసెను. శ్రీకృష్ణుడు వాడిని బడద్రోసి వృక్షముల చేతను రాళ్ల చేతను తుదకు ముష్టిఘాతముల చేతను రాత్రింబవళ్ళు ఎడతెరక 28 దినములు యుద్ధమనరించి జాంబవంతుడు క్షీరబలుడై దేహం బల్ల నొచ్చి గీతి ఎంచుచు తన బలానంతా అంతా కూడా హరింపజేసిన పురుషుండు రావణ సంహారయుగు శ్రీరామచంద్రునిగా తలంచి అంజలి ఘటించి, దేవాది దేవా, ఆర్తజనఘోష, భక్తజన రక్షక, నిన్ను శ్రీరామచంద్రునిగా నిరింగితిని. ఆ కాలంబున నాయందలి వాత్సల్యముచే నన్ను వరము కోరుకోమంటే నేను ఆ రోజు మూర్ఖత్వముతో ఆజ్ఞేయ సంగమనగా నా బుద్ధి మాంద్యమున మీతో ద్వంద్వ యుద్ధము చేయవలసి ద్వంద్వ యుద్ధము నాకు చేయాలని కోరిక నేను చెప్పుతిని. అదేవిధంగా నన్ను ఈ విధంగా నాకు పరీక్ష పెట్టావు తండ్రి అనగా చేయవలని కోరుకుంటుని. అంతకాలమున నాకు అనగా ఈ సెలవిచ్చితిరి. ఇప్పుడు నా కోరిక నెరవేర్చింది. నా శరీరమంతయు శిథిలమయ్యే, ప్రాణములు కడగట్టే, జీవచేత నశించే నా అపరాధము క్షమించి కాపాడమని ప్రార్థించగా శ్రీకృష్ణుడు దయాళునుడై జాంబవంతుని శరీరమంతు తన హస్తము చేత నిమిరి భయాన్ని పూసి, బల్లూకేశ్వర, శమంతకమణి నాకు ఇచ్చినట్లయితే నా ఆరోపించక నా యొక్క ఈ అపనిందలు, నా మీద పడినటువంటి అపనిందలు నువ్వు పోగొట్టాలని వచ్చేసి నేను ఇక్కడికి వచ్చానయ్యా అని చెప్తాడు.
కాన ఆ విషయం మణినసంగము. నేను ఏదన్నా గనక జాంబవంతుడు శ్రీకృష్ణుడికి మణిసహిముతగా తన కుమార్తెయకు జాంబవతిని కూడా కానుగ్గా నొసంగెను. అంతా తన ఆలస్యముగా పరితపించకుండా బంధుమిత్రుల సైన్యములు ఆనందము కలిగించే ఆ కన్యారత్నముతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురంబున చేరి సత్రాజిత్తును గావించి పిన్నలను పెద్దలను చేర్చి ఆ వృత్తాంతమందు చెప్పి సమంతకమణ సంగన సత్రాజిత్తు, అయ్యా లేనిపోని నిందమోపి దోషమును పాల్పడుతుని, నన్ను క్షమించండి. ఈ మణి సహితముగా నా కుమార్తె యొక్క సత్యభామను కూడా భార్యగా సమర్పించి నా తప్పును క్షమించమని కోరను. శ్రీకృష్ణుడు సత్యభామను కూడా గైకొని మణిని వదలని మరలా నొసంగను. శ్రీకృష్ణుడు శుభతిథమున జాంబవతి సత్యభామల పరిణయమాడ వచ్చిన చోట దేవాదులు మునులు స్తుతించి మీరు సమర్థులు కావున నేనాపలిందను బాపు ఆపుకుంటిరి, మరి మాకేమి గని ప్రార్థన పడగా శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ప్రమాదమున చంద్రన్న యొక్క దర్శనంగా అయినప్పటికీ ఆనాడు గణపతిని యథావిధంగా పూజించి శమంతకమణి కథ విని అక్షంతులు శిరస్సును ఎవరైతే దాల్చువారు నీలాపలింద నుంచి నందకుండడు గాక అని ఆనతీయ దేవాతలు సంతసించి తన నివాసంబులు కెరిగి అట్లు సూతమునుడు మునింద్రునకు గణాధిపతి శాప మోక్ష ప్రకారము శౌనకాది మునులకు వినిపించే వారిని వీడ్కొని తోడ్కొని నిజాశ్రమను కలిగే సర్వే జనా సుఖినో భవంతు.
ఓకే. సర్వే జనా సుఖినో భవంతు.
ఓం గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. మంగళహారతి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అక్షంతలు ఇందాక మీ చేతికి ఇచ్చాను ఇవి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై అండి. ఇప్పుడు పూజ అయిపోయిందండి. చూసారా మీరు కూడా అందరూ? జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇది చూడండి, మన ప్రకృతితో కట్టిన తోరణాలు, పత్తిర్లు, ఆకులు చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. మన ఫ్రూట్స్ ఎలా తీసాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.
జై గణేష్ మహారాజ్
అరిటాకు మీద పెట్టండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జయ జయ గణేశాయ నమః.
పాట పాడతారండి బాబు మీరు.
జయ జయ గణేశాయ నమః. జయ జయ గణేష్. గణేష్ మహారాజ్ की జై. బోలో గణేష్ మహారాజ్ की జై.
జై.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
ఓరియా ఓరియా ఓరియా.
హారతి ఇద్దాం.
పంచదార ఉందమ్మా.
అయిపోయింది, దండం పెట్టుకుని కురువులు వేయాలంటవా?
వ్యాపారాలు అంతా కూడా
లోగా కొట్టు.
చేస్తున్న వృత్తి వ్యాపారాలు సాఫ్ట్వేర్లు అంతా కూడా డెవలప్ అయ్యి మంచి స్థాయిలో ఐశ్వర్యాలు కల్పించి మంచి చేస్తున్న వృత్తి వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలిగి ఉండాలి. జై జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. కాంతాయ కళ్యాణ నిధే శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కళ్యాణ నిజే నిజేశ్వర శ్రీ వెంకట నివేశాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ వెంకటరమణ గోవింద
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద. జై గణేష్ మహారాజ్ की జై. జై గణేష్ మహారాజ్ की జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై జై గణేష, జై జై గణేష,
కొంచెం గాలి వస్తుంది బాగా.
జై జై గణేష, జై కొడత గణేష, జై ములివు బుజ్జి గణేష.
జై జై గణేష, జై గణేష,
హాయ్ హాయ్ గణేష, అడిగేస్తా గణేష, అభయమివ్వు బుజ్జి గణేష.
జై గణేష,
విద్య హారతద్దమ్మా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
తులసమ్మ తల్లి తీరా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై గణేష్.
Thank you అండి. Happy Vinayaka Chavithi one and all.
అంతే.
Thank you, thank you very much. ఇదిగోండి, మీరు కూడా హారతి తీసుకోండి అందరూ.
అమ్మా
అవునండి, మీరు కూడా హారతి తీసుకోండి అందరూ. Thank you, thank you very much.
Neha పాప.
Thank you అండి. నేహా,
రావాలి.
నేహశ్రీ ప్లీజ్ కమ్. తీసుకోమ్మా, ఇంకా అయిపోయింది నాది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
పసుపు చేద్దానండి.
ఇదే పర్వాలేదు.
జ్వరము జలుబు దగ్గులు అంటే
హారతి తీసుకోండి, హారతి తీసుకోండి, హారతి తీసుకోమ్మా, హారతి తీసుకో.
హారతి ఇదిగో.
చెప్పు చెప్పు, గణేష్ మహారాజ్ కి జై అను. బోలో గణేష్ మహారాజ్ కి జై.
చక్కగా మూడు సార్లు కళ్ళకద్దుకో.
గణేష్ తమ్ముడు వాళ్ళు కోరుకోవాలి, ఆరోగ్యం బాగుండాలి.
దండం పెట్టుకో. చక్క ఆరోగ్యం బాగుండాలి, బాగా చదువుకోవాలి. క్షమించిన ఆయన
తప్పులు చేసింటే క్షమించు నాయన. చెప్పు, గట్టిగా చెప్పు.
చేస్తాం, క్షమించాలి.
జై బోలో గణేష్ మహారాజ్.
తప్పులు చేపిస్తే క్షమించునా.
గణేష్ మహారాజ్ కి జై.
జై
గణేష్ మహారాజ్ కి
జై జై.
ఓకేనా? అలా
జై.
దడి
దా
దోది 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 దోది.
రెయిన్ తగ్గిపోయింది రో, రెయిన్ తగ్గిపోయింది రో.
దా చేతుకుందా ఇటు ఇటు మాట్లాడు.
హే.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. పొద్దున్న ఫుల్ వర్షం పడిందండి, ఇప్పుడు తగ్గింది. జై బోలో గణేష్ మహారాజ్. తులసిమాత.
ఇది బయటికి రాలేదా? వచ్చిందా?
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇదిగోండి, అందరూ భోజనానికి రండి, అరిటాకులు సిద్ధంగా ఉన్నాయి. మా మామయ్య గారి ఇంటి దగ్గర అండి, మా ఇంటి దగ్గర కాదు, అందుకే రమ్మంటున్నాను. త్వరగా వచ్చేయండి, అరిటాకులు సిద్ధంగా ఉన్నాయి అందరికీ. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. Thank you అండి, thank you very much. Happy Vinayaka Chavithi one and all. Thank you, bye bye. Please subscribe to my channel. Thank you, thank you very much. Hello, I think my voice is audible, right? Can you please double tap it?
అది
ఇదిగోండి, ఇంటి దగ్గరే మనం ఇట్లా ఆక్సిజన్, ఫ్రీ ఆక్సిజన్ సప్లై అనమాట. తమలపాకులు ఇట్లా పెట్టుకుంటే మంచిదండి. ఇప్పుడు తమలపాకులు అన్నీ కోసేసాం మేము, ఎండిపోయినాయి అని చెప్పి. మళ్ళీ ఇప్పుడు వస్తే చిగురు మొత్తగా.
గట్టిగా
ఇలా ఇంటి దగ్గర మనం చెట్లు ఇలా పెంచుకుంటే ఫ్రీ ఆక్సిజన్ అండి మనకి. తులసి మొక్క ఉంటే ఎంత మంచిది తెలుసు కదా మీకు, ఆయుర్వేదం. అన్ని చెట్లు ఇలా మంచిగా పెట్టుకుంటే చాలా మంచిదండి. Thank you అండి, thank you very much for your lovely support. జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై. చూడండి, బాబా గారు చూస్తున్నారు ఇక్కడ. You look to me, I look to you, Sai Baba. Thank you, thank you very much your love. Thank you అండి. Happy Vinayaka Chavithi. Have a nice day. Thank you, bye bye.